ముంబైలో 20 ఏళ్ల తర్వాత అన్నదమ్ములు ఒకే వేదికపై కనిపించారు. కేంద్రం ప్రవేశపెట్టిన జాతీయ విద్యా విధానానికి వ్యతిరేకంగా ఇద్దరు నిరసన వ్యక్తం చేశారు. ఉద్ధవ్, రాజ్ ఠాక్రే మరాఠా భాష కోసం పోరాడుతున్నారు. బలవంతపు హిందీని వ్యతిరేకిస్తూ నిరసనలో పాల్గొన్నారు. ఛత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వీరిద్దరి కలయికతో మహారాష్ట్రలో రాజకీయ పరిణామాలు చకచకా మారనున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
మహారాష్ట్రలో రాజకీయ పరిణామాలు ఈరోజు ఒక పెద్ద పండుగ అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైతే నాయకులు, అటు శివసేన నాయకులు అనుకోవచ్చు, తర్వాత ఏదైతే మనకు ఉద్ధవ్ థాకరేకి సంబంధించినటువంటి, రాజ్ ఠాకరేకి సంబంధించినటువంటి కీలక నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. అంటే పండుగలు ఎప్పుడో వస్తుంటాయి, కానీ ఈ రోజు మాత్రం మహారాష్ట్రకు ఒక పెద్ద పండుగ అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా అంతా కూడా పోస్టులు పెడుతున్నటువంటి వైనం. కొద్దిసేపటి క్రితము దాదాపు 2 దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారిగా అన్నదమ్ముళ్ళు అంటే అటు రాజ్ ఠాక్రే తర్వాత ఉద్ధవ్ ఠాక్రే ఇద్దరు కూడా ఒకే వేదికపై వచ్చినటువంటి క్షణము. దీని కొరకు వర్లీ ఆడిటోరియం వేదిక అయినది. వర్లీ ఆడిటోరియం ముఖ్యంగా మరాఠాలో ఉన్నటువంటి ఏదైతే ఠాక్రే కుటుంబానికి ఒక కీలకమైనటువంటి సంస్థానం అనవచ్చు. తర్వాత చాలా మంది లక్షల మంది అభిమానులు ఆ వర్లీలో ఉంటారు కాబట్టి ఆ ప్లేస్ ని ఇక్కడ ఎన్నుకోవడం జరిగింది, ముఖ్యంగా ఠాక్రేకి సంబంధించినటువంటి కుటుంబం. అయితే ఈ రోజు జరిగినటువంటి సమావేశానికి కీలకంగా ముఖ్యంగా మమ్మల్ని కలిపినది అంటే మేము విడిపోయి దాదాపు 20 సంవత్సరాలు అయ్యింది, ఈ రోజు మళ్ళీ కలిసాము అన్నదమ్ములము. మా నాన్న అంటే బాల ఠాక్రే కూడా మమ్మల్ని కలపడానికి ప్రయత్నించలేదు, కానీ ఈ రోజు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మమ్మల్ని కలిపారు అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. హిందీ భాష అంటే నాకు అన్ని భాషలు అంటే నాకు ఇష్టము, కానీ హిందీ భాష అంటే కూడా చాలా ఇష్టం. కానీ హిందీ భాషను రుద్దడం అంటే మాత్రం దానికి వ్యతిరేకం అంటూ కూడా దాదాపు 2 నెలల నుంచి కూడా పోరాటం చేస్తున్నటువంటి ఏదైతే మనకు వ్యతిరేకంగా అని ప్రకటించడం జరిగింది దాదాపు ఒక 10 రోజుల క్రితం. అయితే దానిపై కూడా మధ్యలో అంటే ఏదైతే ఈ 10 రోజుల మధ్యలో ఒక కీలకమైనటువంటి వ్యక్తులు కూడా మా దగ్గరికి రావడం జరిగింది. ఆ ప్రభుత్వము మధ్యవర్తిగా ఒకరు రావడం జరిగింది, పేరు చెప్పడం లేదు, కానీ అతడు చెప్పినటువంటి విషయాల్లో అంటే ఉద్ధవ్ ఠాక్రే చెప్పినటువంటి విషయాలు, తర్వాత రాజ్ ఠాక్రేకి సంబంధించినటువంటి విషయాల్లో మాత్రము ముఖ్యంగా ఇక్కడ అంటే హిందీని ఏదైతే మీరు సమర్థిస్తున్నారో దానిని సంబంధించినటువంటి నిరసనలు మీరు విరమించుకోమని అడిగారు. కానీ ఎందుకు మేము అంటే మా మాట వినండి అన్నారు. కానీ నేను మీ మాట వింటాను, కానీ దాన్ని నేను అనుకరించను అని చెప్పడం జరిగింది అంటూ కూడా స్టేజీ వేదిక మీద కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అంటే ఈ రోజు అక్కడ వచ్చినటువంటి అటు రాజ్ ఠాకరేకి సంబంధించినటువంటిది అనుకోవచ్చు, తర్వాత ఉద్ధవ్ ఠాకరేకి సంబంధించినటువంటి లక్షలాది మంది ప్రజలందరూ కూడా దాదాపు 1 కిలోమీటర్ మేర కూడా క్యూ లైన్ లో ఉన్నటువంటి ఆడిటోరియం అంతా కూడా నిండిపోయి బయట కూడా చాలా పెద్ద క్యూ ఉన్నటువంటి పరిస్థితి కనపడ్డది. చాలా మంది మరాఠీలు మాత్రం అక్కడికి స్వచ్ఛందంగా వచ్చారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి పోస్టు. అయితే ఈ రోజు ఏదైతే ప్రసంగంలో మాత్రము ఇక్కడ ఏ పార్టీ అంటే అటు ఉద్ధవ్ ఠాక్రేకి సంబంధించింది కాదు, తర్వాత ఇక్కడ రాజ్ ఠాక్రేకి సంబంధించిన పార్టీ గుర్తులు లేకుండా కేవలం వ్యక్తులు మాత్రమే పార్టీలో అంటే ఏదైతే వేదిక మీద ఉండడం జరిగింది. అంటే ఇది నిరసనల దినము మేము చేపట్టాలనుకున్నాము, కానీ ప్రభుత్వం 29వ తేదీన హిందీ భాషకి ఏదైతే అంటే మూడవ అంటే అధికారికంగా మూడవ భాషను హిందీని తీసుకోవాలని ఏదైతే ప్రతిపాదన విరమించుకోవడంతో ఈ రోజు ఏదైతే 5వ తేదీన నిరసనలు తెలియజేస్తున్నామో, కానీ విజయ సంకల్ప యాత్రని దీనికి మేము చేస్తున్నాము, విజయం సాధించాము, మేము కలవడంతో ఈ విజయం మాకు లభించింది కాబట్టి దీనిని విజయ సంకల్ప యాత్రగా మేము అంటే విజయ యాత్రగా దీన్ని చేస్తున్నామంటూ కూడా కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ఏదైతే అంటే మరాఠాలో మనకు హిందీ భాష ఏదైతే వాళ్ళు వృద్ధాలని చూశారో, కానీ మహారాష్ట్ర నుంచి ముంబైని వేరు చేయాలి అనేటువంటిది ఒక ప్రభుత్వము ఇక్కడ ఒక అంటే చాప కింద నీరులా మాత్రము ప్రయత్నించింది. దానిని మేము తీవ్రంగా వ్యతిరేకించాము. మహారాష్ట్ర నుంచి ముంబైని వేరు చేయాలి ప్రయత్నాలు చేసింది ప్రభుత్వం అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే మొత్తం మీద ఈరోజు జరిగినటువంటి ఏదైతే ఈ వేడుకకు మాత్రము అక్కడ Congress పార్టీ దూరంగా ఉంది, తర్వాత ఎన్సీపీ కూడా దూరంగా ఉంది. కానీ సుప్రియా సూలే ఈ దీనికి అంటే ఈ వేదికకు వచ్చింది. అక్కడ వచ్చినటువంటి అటు ఉద్ధవ్ ఠాక్రే కానీ ఇటు రాజ్ ఠాక్రేకి సంబంధించినటువంటి శుభాకాంక్షలు కూడా చెప్పినటువంటి విజువల్స్ కూడా మనం చూసాం. మొత్తం మీద మాత్రం ఈ రోజు చరిత్రలో దాదాపు 20 సంవత్సరాల తర్వాత మహారాష్ట్ర వేదికగా మాత్రము అన్నదమ్ముల కలయిక మాత్రము మరాఠా ప్రజలకు ఒక వేదిక అంటూ కూడా చాలా మంది ఇక్కడ మనకు సోషల్ మీడియా అనుకోవచ్చు, వాళ్ళు చెప్పినటువంటి ప్రసంగంలో కూడా మనం అనుకోవచ్చు. దాదాపు 1989 నుంచి కూడా 2019 అంటే దాదాపు 20 సంవత్సరాలు అంటే 2006లో విడిపోయిన తర్వాత పార్టీ స్థాపించిన తర్వాత మరి ఈ రోజు ఇదే వేదిక మీద 20 సంవత్సరాల తర్వాత ఈ వేదిక మీదకి అన్నదమ్ములు రావడం అన్నది కూడా మహారాష్ట్ర చరిత్రలో ఒక కీలక అధ్యాయం అని చెప్పవచ్చు.
Right Kala, thank you.